తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
పేదలు, నిరుద్యోగుల తరపున మరోసారి గొంతు వినిపించిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి. కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి అసెంబ్లీలో మరోసారి ప్రజల పక్షాన గళం వినిపించారు. మన బిడ్డల ఆదాయం మనకే దక్కాలి. ప్రతి జిల్లాలో సాఫ్ట్వేర్ కంపెనీ ఏర్పాటు చేయాలి. అర్హులందరికీ సంక్షేమ ఫలాలు అందించడమే లక్ష్యం కావాలి. వ్యక్తుల పూర్తి వివరాలు ఆధార్తో అనుసంధానిస్తే ఎంతో మేలు. అసెంబ్లీ వేదికగా రాష్ట్ర ప్రభుత్వానికి దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి సూచనలు. పేదలు, నిరుద్యోగుల తరపున మరోసారి గొంతు వినిపించిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి. కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి అసెంబ్లీలో మరోసారి ప్రజల పక్షాన గళం వినిపించారు. స్వచ్ఛంద్ర రెండు వేల నలభై ఏడుపై సోమవారం అసెంబ్లీలో జరిగిన చర్చలో కావలి ఎమ్మెల్యే మాట్లాడటమే కాకుండా ప్రభుత్వానికి కొన్ని సూచనలు కూడా చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వచ్ఛ ఆంధ్ర అనేది చంద్రబాబు నాయుడు గారి కల అని, ఆయన ఆధ్వర్యంలో రెండు వేల నలభై ఏడులోపే మన రాష్ట్రం వికసిత మరియు స్వర్ణాంధ్రప్రదేశ్గా దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా రూపుదిద్దుకోవడం ఖాయమని అన్నారు. ఆశతో ఉన్న వారికి అధికారం ఇస్తే జగన్మోహన్ రెడ్డి లాగా దోచుకుంటారని, అదే ఆశయంతో ఉన్నవారికి అధికారం అప్పగిస్తే చంద్రబాబు నాయుడు లాగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తారని వ్యాఖ్యానించారు. ఎదుటివాళ్లు వేసిన దారులలో నడవడం కాకుండా కొత్త దారులు సృష్టించి ప్రజలను అటువైపు నడిపించడమే చంద్రబాబు నాయుడుకు ఉన్న గొప్ప నాయకత్వ లక్షణం అని కృష్ణారెడ్డి చెప్పారు. ప్రభుత్వానికి మొదటి సూచన చేస్తూ తల్లి గర్భంలో బిడ్డ ఏర్పడినప్పటి నుంచి అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలు, ఫీజు రియంబర్స్మెంట్, ఇతర మౌలిక వసతుల కోసం ఒక్కొక్కరిపై ప్రభుత్వం రెండు కోట్ల వరకు ఖర్చు చేస్తుందని చెప్పారు. ఇక్కడ వనరులు సరిగా లేక ఇతర రాష్ట్రాలకు వెళ్లి మన బిడ్డలు ఉద్యోగాలు చేస్తున్నారని, వారి వల్ల పన్నుల రూపంలో ఆయా రాష్ట్రాల ఆదాయం పెరుగుతోందని అన్నారు. ఇంకా గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఇష్టారాజ్యంగా వ్యవహరించడంతో యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించలేదన్నారు. ప్రతి జిల్లాలో సాఫ్ట్వేర్ కంపెనీ ఏర్పాటు చేసినట్లయితే మన బిడ్డల ఆదాయం మన రాష్ట్రానికి దక్కుతుందని, ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలని కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి సూచించారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందకపోవడంపైన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి మాట్లాడారు. ఆస్తులు ఎక్కువగా ఉన్నవారికి కూడా సంక్షేమ పథకాలు దక్కుతున్నాయని, ఆ కారణంగా నిజమైన పేదలకు సంక్షేమ ఫలాలు అందడం లేదని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. వ్యక్తి పూర్తి వివరాలను ఆధార్తో అనుసంధానం చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విన్నవించారు.
పుట్టిన తేదీ దగ్గర నుంచి స్కూల్ అడ్మిషన్, మ్యారేజ్ సర్టిఫికేట్, ఆస్తులు, ఇతర రిజిస్ట్రేషన్లు తదితర వివరాలన్నీ సింగిల్ విండో సిస్టమ్ ద్వారా ఒకే గొడుగు కిందకు తెచ్చి ఆధార్తో అనుసంధానిస్తే ఎంతో మేలు జరుగుతుందని అభిప్రాయపడ్డారు.
స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు భారతదేశానికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తి చేసుకునే రోజు రెండు వేల నలభై ఏడో సంవత్సరం. అధ్యక్ష, ఆశతో ఉన్న వారికి అధికారం ఇస్తే దోచుకుంటారు అధ్యక్ష, జగన్ లాగా. ఆశయంతో ఉన్న వాళ్ళకి అధికారం ఇస్తే దేశాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపిస్తారు అధ్యక్ష, చంద్రబాబు నాయుడు లాగా. ఈ రోజున ఈ Swachhandhra at the rate of twenty forty seven Chandrababu Naidu గారి కల. నాకు తెలిసినంత వరకు భారతదేశంలో ఉన్నటువంటి అందరి ప్రభుత్వాలు కూడా ఒక ఏజెన్సీకి ఇచ్చి, ఏజెన్సీకి టెండర్ ఇచ్చి, టెండర్ ద్వారా ఈ డాక్యుమెంట్ తయారు చేస్తే మన ముఖ్యమంత్రి వర్యులు కొద్ది మంది నీతి ఆయోగ్ అధికారులు దగ్గర పెట్టుకుని స్వచ్ఛందంగా ఆయనే తయారు చేసినటువంటి డాక్యుమెంటరీ ఈ డాక్యుమెంటరీ అధ్యక్ష. ఒక నాయకుడికి ఉన్న విజన్ దీనికి మూల కారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అధ్యక్ష. నాయకత్వం అంటే ఎదుటి వాళ్ళ వేసినటువంటి దారుల మీద నడవడం కాదు అధ్యక్ష, కొత్త దారులు సృష్టించడం, ఆ దారుల్లో ప్రజలందరూ నడిచేటట్టుగా నడపడమే నాయకత్వం అధ్యక్ష. అటువంటి నాయకత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి మన చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్ వికసిత ఆంధ్రప్రదేశ్గా, స్వర్ణాంధ్రప్రదేశ్గా రెండు వేల నలభై ఏడుకే కాదు అధ్యక్ష, ఈ లోపల పూర్తవుతుందని కూడా ఆశాభావం ప్రజల్లో వచ్చింది అధ్యక్ష. పది రకాలైనటువంటి ఆబ్జెక్టివ్స్తో ఈ ఈరోజు దీన్ని డిజైన్ చేయటం అధ్యక్ష. దీంట్లో నేను రెండు విషయాలు తెలియజేయదలుచుకున్నా అధ్యక్ష. ఒకటి, తల్లి గర్భంలో బిడ్డ అంకురార్పణ స్టార్ట్ అయిన కాడి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళ మీద ఖర్చు పెడుతుంది అధ్యక్ష. అంగన్వాడీ కేంద్రాల ద్వారా కావచ్చు, స్కూల్ బిల్డింగ్లు కట్టడం కావచ్చు, రోడ్లు కావచ్చు, అన్నీ కూడా యువకుడు కానీ యువత కానీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న నాటికి తలసరిగా ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాదాపు రెండు కోట్ల రూపాయల వరకు ఆ బిడ్డ మీద వెచ్చిస్తుంది అధ్యక్ష, ఇండైరెక్ట్ గా. అయితే దురదృష్టం ఈరోజు రాష్ట్రంలో మనం చదివించి మన ఫీజు రియంబర్స్ మీద కట్టి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్ది మన గాలి మన నేల మీద అన్ని చదువుకున్నటువంటి విద్యార్థులు ఈరోజు దేశాన్ని, రాష్ట్రానికి ఇన్కమ్ తెచ్చే టైంలో ఇక్కడ వనరులు లేని కారణాన ఈరోజు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ సంపాదించి అక్కడ జిఎస్టీ రూపంలో ఆ రాష్ట్రానికి ఇన్కమ్ సోర్స్గా తయారవుతున్నారు అధ్యక్ష. మనం చదివించాం, వాళ్ళ మీద పెట్టుబడి పెట్టాం. ఆ పెట్టిన పెట్టుబడికి ఫలితంగా ఈ రాష్ట్రానికి ఇన్కమ్ రూపంలో, ఈ ట్యాక్సుల రూపంలో మనమే తినాలి అధ్యక్ష. ఒక వ్యక్తిని చదివించడానికి అయిన ఖర్చు రిటైర్మెంట్ అయ్యే లోపల కనీసం ట్వంటీ టైమ్స్ అతను ఈ రాష్ట్రానికి ఇన్కమ్ తెచ్చి పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కానీ ఈ రోజున మనం సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, ఇటువంటి ఇతర పారిశ్రామిక రంగంలో కావచ్చు వెనకబడ్డందువల్ల, గత ఐదు సంవత్సరాల విధ్వంసకరమైనటువంటి పరిపాలన వల్ల ఈ రోజు మన యువత అంతా కూడా నిర్వీర్యం అవడం జరిగింది. తద్వారా వీళ్ళందరూ కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ ఆ రాష్ట్రాలకు ఇన్కమ్ తెచ్చి పెడుతున్నారు అధ్యక్ష. ఈరోజు హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, లేదంటే ఢిల్లీ కావచ్చు, లేదంటే బాంబే కావచ్చు, ఇవన్నీ ఎందుకు పెరుగుతున్నాయంటే మనం సృష్టించినటువంటి సంపద పోయి అక్కడ సంపాదన సృష్టించి అక్కడ ట్యాక్సులు కడుతున్నారు అధ్యక్ష. ఆ విధంగా కాకుండా జిల్లాని ఒక రోల్ మోడల్ గా తీసుకుని సాఫ్ట్వేర్ రంగాన్ని ఒక్కొక్క జిల్లాకి ఈ రోజున ఒకప్పుడు నేషనల్ హైవేస్ ఓన్లీ టెండర్లు పిలిచేవాళ్ళు అధ్యక్ష. కానీ ఈరోజు బ్యాంకులే ముందుకొచ్చి లోన్లు ఇచ్చి ఈ రోజు హ్యామ్ ప్రాజెక్టులుగా కావచ్చు, మూర్తి కింద కావచ్చు, లేదంటే బీఓటీ సిస్టంలో కావచ్చు, ఏ విధంగా అయితే టెండర్లు తీసుకుంటున్నారో ప్రతి జిల్లాకు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చి ప్రైవేట్ రంగంలో పీపీపీ మోడ్లో ఈ రోజు ఏ విధంగా అయితే ముందుకు రాబోతుందో ఆ విధంగా తీసుకొస్తే మన మన ముఖ్యమంత్రి గారి లక్ష్యానికి, ఆలోచనకు అనుగుణంగా ఈ పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగితే మనం రెండు వేల నలభై ఏడుకి ఆంధ్రప్రదేశ్ భారతదేశ చరిత్రలో మొదటి స్థానంలో ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నారు అధ్యక్ష. అంతే అదేవిధంగా ఈ రోజున రేషన్ కార్డు లేదంటే ఆరోగ్యశ్రీ, ఎడ్యుకేషను, హౌసింగ్ కోసంగా ఈరోజు below poverty line, A P L above poverty line కింద రెండు రకాలుగా విభజించడం జరిగింది అధ్యక్ష. అయితే ఈరోజు బిలో పావర్టీ లైన్ లో సెలెక్ట్ చేసే దాంట్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు రెవెన్యూ పరంగా అధ్యక్ష. అంటే ఒక మండలంలో ఒక వ్యక్తికి మూడు ఎకరాలు ఉంటే అతను బిలో పావర్టీ లైన్, అదే వ్యక్తికి ఇంకొక మండలంలో ఇంకొక పది ఎకరాలు ఉన్నా కూడా అతను ఏ గ్రామంలో అయితే రెసిడెన్షియల్గా ఉన్నాడో ఆ గ్రామంలో అతను బిలో పావర్టీ లైన్ నుండి ప్రభుత్వాన్ని పేదవాడు పొందాల్సినటువంటి పథకాలన్నింటినీ కూడా ఉన్నవాళ్ళు కూడా పొందుతున్నందువల్ల ప్రభుత్వం మీద అదనపు భారం పడే పరిస్థితి ఉంది అధ్యక్ష. అందుకోసమే single window industries, single window system ఏ విధంగా అయితే ఉందో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి నలభై సంస్థలు ఉన్నాయి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. ఈ నలభై సంస్థలకు సంబంధించిన ఒక సింగిల్ విండోని తీసుకొచ్చి వాటికి ఆధార్ కార్డును అనుసంధానం చేసి బై బర్త్ కాడి నుంచి, మ్యారేజ్ కాడి నుంచి, స్కూల్ అడ్మిషన్ కాడి నుంచి, డెత్ కాడి నుంచి అన్నింటినీ కూడా registration, vehicle registration, land registration, property registration అన్నింటినీ కూడా ఒక డోర్ కింద కానీ తీసుకొస్తే తప్పకుండా ప్రతి దగ్గర కూడా దానికి సంబంధించినటువంటి బిలో పావర్టీలో ఎవరున్నారో చనిపోయిన వెంటనే కూడా వెంటనే ఆ ఇమీడియట్లీ ఆ ఫ్యామిలీకి వితంతు పెన్షన్ ఇచ్చేదానికి ఇంకా ఇంకొకసారి ఆ పెన్షన్ల కోసం అప్లై చేసుకునే అవసరం రాకుండా ఉండే విధంగా కూడా ఈ సిస్టాన్ని డిజైన్ చేయడం జరిగితే మిస్అప్రోప్రియేషన్ జరిగిపోద్ది, బ్రైబ్ తగ్గిపోద్ది, అన్ని విధాలుగా కూడా వికసిత ఆంధ్రప్రదేశ్కి ఒక నాంది పలకడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తూ మన ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఈ విజన్ ఫార్టీ సెవెన్కి అందరం కూడా చిత్తశుద్ధితో మద్దతు పలకాలని సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్న అధ్యక్ష. ధన్యవాదాలు.